tdp జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ శ్రీశైలం భ్రమరాంబ మల్లికార్జున స్వామిని దర్శించుకున్నారు.
కుటుంబ సమేతంగా స్వామి అమ్మవార్లను దర్శించుకునేందుకు వచ్చిన నారా లోకేష్ కు అర్చకులు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. సాక్షి గణపతి ఆలయాన్ని దర్శించిన లోకేష్ కుటుంబ సభ్యులతో కలిసి స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు చేశారు. యువనేత వెంట tdp నాయకులు బుడ్డా రాజశేఖర్ రెడ్డి, గౌరు వెంకటరెడ్డి, మాజీ మంత్రి భూమా అఖిలప్రియ ఉన్నారు.
సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ద్వారాం దదాదర్యాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీగం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం.
భస్మం లలాటం గంధాం ధారయామి. సహస్రశీర్షా పురుషః
సహస్రాక్ష సహస్రపాద్ సహస్రదశాంగులం పురుష ఏవేదం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉదామృతత్వశేషానః యదన్నేనాతిరోహతి
ఏతావానస్య మహిమా.